ఓం భీం అహిం స్వాహ. దేవి మాత్రే నమః. భద్రకాళి నమోస్తుతే నమోస్తుతే. కన్నెపిల్ల రక్తపు చుక్కతో చేతబడి పూజా కార్యక్రమం చేయబడును. ఈ చేతబడి పూజా కార్యక్రమం చాలా చాలా భయంకరమైన చేతబడి పూజా కార్యక్రమం. మంత్ర సాధనలో ఇదొక అరుదైన గొప్ప మంత్రం. ఈ పూజ ఒక్కసారి చేయిస్తే చాలు. ఇంకొకటి, ఈ పూజ ఎందుకు చేస్తారు, ఎందుకు చేయించుకుంటారంటే, ఎక్కువగా మనం ఏదైతే దక్కించుకోవాలనుకుంటున్నామో దానిపైన వస్తువు కానీ, మనిషి కానీ, వ్యక్తి కానీ ఎవరైనా సరే వారిని దక్కించుకునేలా ఈ పూజా కార్యక్రమం చేస్తారు. ఈ పూజలో ఇంకొక మార్గం ఉన్నది. ఎవరైనా గిట్టని వారుంటే ఈ పూజతో వారిని ఖతం చేయవచ్చు, ఎంతటి వారైనా సరే. ఈ పూజా కార్యక్రమంతో, ఈ మంత్ర సాధనతో మీరు అనుకున్న అన్ని సమస్యలకు పరిష్కారం.